శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఎవరికైనా సరే ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా లేకపోతే ఎన్ని మందులు వాడినా అవి మన పైకి వంటకపోగా, అదేవిధంగా ఏ హాస్పిటల్కు తిరిగినా ఎన్ని మనకు ఏదో రోగం బయటపడకుండా ఉంటుంది కదా చాలామందికి. అంటే ఏ హాస్పిటల్లో మన స్కానింగ్లు తీసినా ఏం తీసినా డాక్టర్లు ఏది లేదు అని చెప్తుంటారు. అయినా మన ఒంట్లో అంటే రోజు రోజుకు నీరస పడడము, మనకు చేతగాకపోవడము, ఇట్లా అంటే పై తిరగడము, ఇట్లాంటి కొన్ని రోగాలు అనేటివి వస్తుంటాయి. అయితే ఇవి మనము అంటే ఏదైనా దేవుళ్ళ దగ్గరనో అక్కడిక్కడ పోయి చేసుకో అయితే ఇలాంటి వాటికి కూడా మనము ఒక మాల ద్వారా అంటే ఈ మాలను మనం ధరించడం వల్ల కూడా మన ఒంట్లో అంటే ఏదన్నా ఏదన్నా దుష్టశక్తుల వల్లనో లేకపోతే ఎవరైనా చేసిండ్రో ఏదైనా దిష్టి దోషమో అవన్నీ ఉన్నా మనకి ఏదో ఒక విధంగా మన సమస్య పరిష్కారం అనేది అంటే ఈ మాలను మనం ధరించడం వల్ల మనకి ఏమవుతుంది, దీని పరిహారం ఏంటిదో అంటే ఇది ఎందువల్ల అవుతుంది అనేది మనకి ఏదో ఒక రూపంలో మనకు తెలియజేస్తుంది అనమాట. అయితే మనము దర్భ అంటాం కదా, దర్భ అందరికీ దర్భలు తెలిసే ఉంటుంది. మనము అంటే యజ్ఞాలలో హోమాలలో ఇవి ఎక్కువ బ్రాహ్మణ్స్ వాడుతుంటారు కదా. అయితే మీకు అమావాస్య గడియ, అమావాస్య గడియలలోనే ఈ దర్భ ఎక్క మీరు ముందు రోజు ఎప్పుడో ఈ దర్భ చెట్లు ఎక్కడ ఉంటాయో చూసుకోండి. చూసుకున్న తర్వాత అమావాస్య స్టార్ట్ అయ్యి అమావాస్య గడియలు ఉంటాయి కదా, అమావాస్య గడియల్లో ఏం చేయండి అంటే మీరు ఆ దర్భ చెట్టు దగ్గరకు వెళ్ళి దర్భ చెట్టుకు ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి మీరు దర్భను మీరు అంటే వృక్షరాజ, నా పరిస్థితి ఈ విధంగా ఉంది, నాకు ఏ రోగ ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా ఏదో రోగము నన్నైతే వెంటాడుతుంది, దీనికి నాకు అంటే ఏదో రోగం నాకు తెలియజేయండి అని మీరు ఏం చేయండి అంటే దర్భ పూసలు ఉంటాయి కదా, కాడలు ఉంటాయి కదా, ఆ కాడలను మీరు ఏం చేయండి అంటే మనకు పూస కాడ కాడ దగ్గర మనకు మందంగా మందంగా ఉంటాయి కదా, అయితే అవి అవి కట్ చేసుకోవాలి. ఇట్లా ఎన్ని పద్దెనిమిది పద్దెనిమిది కనుపులు అంటారు కదా. ఇప్పుడు మన కనుపు ఇప్పుడు దర్భ చెట్టు పొడవుగా ఉంటుంది కదా, అక్కడక్కడ కనుపులు కనుపులు ఉంటాయి కదా, ఆ కనుపులన్నీ కట్ చేసుకుంటే మనకు పూసల్లాగా అవుతాయి అనమాట. ఇట్లా పద్దెనిమిది పూసలు, ఆ పద్దెనిమిది కనుపులు మనం తీసుకొని వాటిని ఏం చేయాలంటే ఒక మాల మనకు మల్టీ కలర్లు కానీ లేకపోతే మన బెల్లం కలరు దారం ఉంటుంది కదా, మనకు బెల్లం ఏ విధంగా ఉంటుందో లైట్ గోధుమ కలర్ దారంలో ఆ పూసలను గుచ్చి మీరు అదే రోజు మీరు ఏం చేయండి అంటే దాన్ని వినాయకుని దగ్గర పెట్టండి. వినాయకుని దగ్గర పెట్టి మీరు వినాయకునికి మళ్ళీ సంకల్పం చెప్పుకొని ఆ మాలను మీరు మెడలో ధరించండి. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు మీకు అసలు దేని గురించి ఇలా అవుతుంది అనేది మీకు స్వప్నంలో ఖచ్చితంగా వినాయక స్వామి మీకు తెలియజేస్తాడు అనమాట. అంటే ఎవరైనా చేసినా కానీ లేకపోతే మీకు నరదిష్టి కానీ లేదు మీ ఒంట్లోనే ఏ భాగంలో దేనికోసమో కూడా అంటే అది బయటపడేలా చేస్తారనమాట.
ఏదైనా సరే మనము ఈ వశీకరణ కానీ లేకపోతే ఈ తంత్ర పూజలు చేసేటప్పుడు మనము నమ్మకంతో చేయాలి. ఎందుకంటే తంత్రాలు చేసేటప్పుడు మనకు నమ్మకం లేకపోతే అవి పని చేయవు. మనం ఎంత నమ్మకంతో చేస్తామో దాని ఫలితం కూడా అంత చాలా తొందరగా ఉంటుంది, మనకు తొందరగా తెలిసిపోతుంది అన్నమాట. అందుకే ఈ ఈ తంత్ర పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఒక తంత్రం చేస్తున్నారంటే మన నమ్మకంతో చేయాలి. ఇప్పుడు మనం దేవునికి ప్రసాదం చేస్తాం కదా, అంటే దేవుడు తింటాడు అని నమ్మకం ఉంటేనే కదా దేవునికి ఏదైనా మనము సమర్పిస్తాము. అదే దేవుడు తినడు చేయడు అనుకుంటే మనం ఎందుకు సమర్పిస్తాం అంటే మనకు నమ్మకం ఉంది కదా. ఇది కూడా అంతే, నాకు ఇది తెలియజేస్తాడు దేవుడు అని నమ్మకంతో చేయండి, మీకు ఖచ్చితంగా మంచిగా. కానీ దర్భ చెట్టును మాత్రం మీరు ఖచ్చితంగా పూజ చేసి వేడుకోవాలి. ఎందుకంటే ఒక చెట్టును మనము తుంచడం కానీ ఆ చెట్టుని నరుకుతున్నప్పుడు ఏవైనా సరే మనము ఆ చెట్టుకు మన సమస్య చెప్పుకుంటే ఆ చెట్టు కూడా ఓహో పలానా సమస్యకు నన్ను తీసుకెళ్తున్నాడు అని దాన్ని ఇంకా తొందరగా ఫలితాలు అనేటివి ఇస్తాడనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.